డైరీ మిల్క్ చాక్లెట్ తింటున్నారా? అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకు ఇలా చెప్తున్నానో వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మా అమ్మాయి కోసం ఇంట్లోనే చాక్లెట్ బైట్స్ తయారు చేద్దామని షాప్ నుండి డైరీ మిల్క్ చాక్లెట్ కొని తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను. డబల్ బాయిల్ చేయడానికి హాఫ్ చాక్లెట్ మాత్రమే తీసుకుని ఇలా స్టవ్ మీద పెట్టగానే ఆ వేడికి వెంటనే పురుగు బయటకు వచ్చేసింది. వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది. అది కూడా బతికే ఉంది. ఒకవేళ చాక్లెట్ ఎక్స్పైరీ అయిందేమో అని ర్యాపర్ వెనుక ఉన్న డేట్ని కూడా క్రాస్ చెక్ చేశాను. నవంబర్ 2024లో ప్యాక్ అయింది. దీని ఎక్స్పైరీ డేట్ అక్టోబర్ 2025 వరకు ఉంది. నేను ఈ వీడియో మార్చ్ 2025లో రికార్డ్ చేస్తున్నాను. అంటే ఇంకా ఎక్స్పైరీ డేట్కి చాలా టైం ఉంది. ఈ వీడియో చూస్తే డేట్ కూడా మీకే క్లియర్గా అర్థమవుతుంది. పిల్లలు తినే చాక్లెట్లో పురుగులు ఉంటే, అది కూడా బ్రాండెడ్ డైరీ మిల్క్ క్యాడ్బరీ చాక్లెట్లో వాళ్ళ ఆరోగ్యం ఏమవుతుంది? పిల్లలకు చాక్లెట్ ఇచ్చేటప్పుడు దయచేసి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చెక్ చేయండి. పిల్లల విషయంలో రాజీ అస్సలు పడద్దు. అలానే ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. అందరికీ ఈ విషయం తెలిసేలాగా చేయండి. ఈ చిన్న వీడియో చేసే మేలు చాలా ఉంటుంది, గుర్తుంచుకోండి.